ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధు సంబంధించి సో సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నమాట. సో రైతు బంధు పరిమితికి సంబంధించి సో ఎంతవరకు సో ఎన్ని ఎకరాల వరకు కంప్లీట్గా రైతు బంధు ఇవ్వాలి, దానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో కూడా షేర్ చేయండి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, రైతు బంధు పరిమితిపై సీఎం రేవంత్ కామెంట్స్ అంటూ చూసుకోవచ్చు అనమాట. రైతు బంధు పరిమితిపై ఏబిఎన్ ఇంటర్వ్యూలో మనకు కంప్లీట్గా సీఎం రేవంత్ కీలక కామెంట్స్ అయితే చేయడం జరిగింది. సాగు చేసిన వారికి పెట్టుబడి సాయం కింద రైతు బంధు ఇవ్వాలని గతంలో ఇచ్చినటువంటి జీవోలో స్పష్టంగా చెప్పారంటూ కూడా చూసుకోవచ్చు. కానీ బంజరు భూములు, రియల్ ఎస్టేట్ భూములకు కూడా రైతు బంధు ఇస్తున్నారన్నమాట. నేను దీనిపై ఇప్పుడే ప్రకటన చెయ్యను, అసెంబ్లీలో చర్చ చేపడతాం, దాని తర్వాత ఏం చేయాలో బీఆర్ఎస్ వాళ్ళనే అడుగుతా అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. శ్రీమంతులకు బదులు అసలైన లబ్ధిదారులకు పథకం అందాలి అని రేవంత్ తెలిపారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు సో దీనికి సంబంధించి పరిమితికి సంబంధించి సో వాళ్ళకి సో మనకు ప్రతిపక్ష నాయకులకే అడిగి సో కంప్లీట్గా అసెంబ్లీలో వాళ్ళకే అడిగి ఎంతవరకు వేయాలని దాని గురించి సో తెలిసి సో కంప్లీట్గా వాళ్ళతో అడిగి తెలుసుకొని దాని తర్వాత పరిమితికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయితే మనకు బడా బాబులకు, అలాగే రియల్ ఎస్టేట్ అంటే వాళ్ళకు భూస్వాములకు కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఈ విధంగా 10 ఎకరాల కంటే పైన ఉన్న వాళ్ళకు సో రైతు బంధు ఇవ్వద్దని ఆల్రెడీ సో చర్చ జరిగింది కాబట్టి సో అందుకే మనకు కంప్లీట్గా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతకుముందు ఉన్నప్పుడు మనకు లిమిట్ లేకుండా సో ఎన్ని ఎకరాల వాళ్ళకైనా డబ్బులు అయితే అందించింది కాబట్టి సో వాళ్ళని అడిగి తెలుసుకొని దానిపై నిర్ణయం తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో మీ యొక్క కామెంట్ కూడా తెలియజేయండి, ఎన్ని ఎకరాల వరకు సో డబ్బులు వేయాలి రైతు బంధుకు సంబంధించి, 5 నుంచి 10 ఎకరాల వరకు లేదా 10 నుంచి 20 ఎకరాల వరకు. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదా 1 నుంచి 5 ఎకరాల లోప, లేదా 5 నుంచి 10, 10 నుంచి 15 మీ యొక్క నిర్ణయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.